జై Sriram, welcome to Divyasri kitchen. ఈరోజు దివ్యశ్రీ కిచెన్లో ఏం వంట ఏంటి అంటే ఈ రెండింటి కాంబినేషన్ మీరు అసలు ఎక్కడ చూసి ఉండరు. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందన్నమాట. అసలు ఒకసారి మీరు టేస్ట్ చేసిరనుకోండి మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకుంటారు. ఈవెన్ ఇది రైస్లోకే కాదండి, చపాతీలోకి, పుల్కాలోకి, జొన్న రొట్టెలకైతే అబ్బబ్బా ఎంత బాగుంటుందంటే ఇంకా అసలు వదిలిపెట్టరు అనమాట. షుగర్ పేషెంట్స్ కూడా దీన్ని తినేస్తారనమాట. జొన్న రొట్టెతో అలా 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 తినేస్తారు. ఇంకా వేడి వేడి అన్నంలోకి చెప్పనవసరం లేదనమాట. అండ్ అలాగే ఊరించకుండా ఇది ఎట్లా చేసుకోవాలనో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వంకాయల్ని నూనె రాసేసి స్టవ్ పైన కాల్చండి. లేదంటే ఇలాగ డీప్ ఫ్రై ఐటమ్స్ ఏమైనా చేస్తున్నట్లయితే కొంచెం ఘాట్లు పెట్టి ఆ నూనెలో వీటిని ఫ్రై చేయండి. నేనైతే ఇక్కడ పిల్లలకి పకోడీ ప్రిపేర్ చేశాను కాబట్టి అప్పుడు రెండు వంకాయలకి ఇలాగ ఘాట్లు పెట్టి ఆ నూనెలో సైడ్కి ఇలాగ మగ్గించేస్తున్నాను అనమాట. ఒకటే దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టు ఇటు పకోడీ అయిపోతుంది, అక్కడే రైస్లోకి పచ్చడి కూడా ప్రిపేర్ అయిపోతుంది అనమాట. ఇలాగ నెమ్మదిగా అన్ని వైపులా లోపల గుజ్జు మొత్తం ఉడికే విధంగా ఈ వంకాయల్ని మంచిగా కుక్ చేసుకోవాలి. అండ్ అలాగే నేను పకోడీ కూడా ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. ఇలాగ రెండు ఒకేసారి పనులు చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇప్పుడు ఇందులోకించి వంకాయలు తీసేసుకొని దానిపైన ఉన్న నల్లటి స్కిన్ అయితే తీసేసేయాలి. ఈజీగా ఊడొచ్చేస్తుంది అనమాట. లోపల గుజ్జు ఉడికితే మాత్రం మీరు అసలు స్పూన్తో ఇలా అన్నారంటే ఈజీగా అట్లా రిమూవ్ అయిపోతుంది. ఇప్పుడు ఈ వంకాయ ముక్కల్ని ఒక దాంట్లో తీసుకొని ఈ పైన ఉన్న తొడిమెని తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా ఈ గుజ్జుని చిదిమేసేయాలన్నమాట. దీన్ని చాట్లాగా కూడా చిప్స్లో పెట్టుకొని తింటారనమాట చాలామంది. అండ్ అలాగే ఇప్పుడు రోట్లో అన్ని రా ఐటమ్సే, మనం మళ్ళీ నూనెలో వేయించాల్సిన పని ఏం లేదనమాట. నాలుగైదు పచ్చిమిర్చి, రుచికి సరిపడా ఉప్పు వేసి వీటిని కాస్త కచ్చా పచ్చగా దంచేసుకోవాలి. ఈ పచ్చడిని ఇంకా రెండు రకాలుగా చేసుకోవచ్చు. పచ్చిమిర్చిని, ఉల్లిపాయని, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు కొంచెము సన్నగా కట్ చేసుకొని చేయితో నలిపేసుకొని ఇందులో ఒక చక్క నిమ్మరసాన్ని పిండేసి మనము తీసి పెట్టుకున్న గుజ్జుని కలిపేసి పోపు పెట్టేసుకుంటే ఒక రకమైన పచ్చడి. అండ్ అలాగే చింతపండుతో కూడా ఇంకో రకంగా చేస్తారనమాట. అది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ అయిపోయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు యాడ్ చేసుకోండి. ఈ మామిడికాయ మరీ పుల్లగా ఉండకుండా కొంచెం లైట్గా పుల్లగా తీపితో కూడిన మామిడికాయ అయితే చాలా బాగుంటుంది. నేనైతే దీన్ని ముక్కలుగా కట్ చేసుకొని ఈ పచ్చిమిర్చి దాంట్లో వేసుకొని కాస్త కచ్చా పచ్చగా దంచేస్తున్నాను, మరీ పేస్ట్లా కాకుండా. ఈ పచ్చళ్ళ పులుపు ఈ మామిడికాయతోటే వస్తుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. నిమ్మకాయ కంటే చింతపండు కంటే కూడా మామిడికాయతో పెట్టిన వంకాయ పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది. మరీ పుల్లగా కాకుండా మరీ చప్పగా కాకుండా ఒక బ్యాలెన్స్ తోటి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇది బాగా దంచేసిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న కరివేపాకు, కట్ చేసుకున్న కొత్తిమీర, దాంతోపాటు సన్నగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని పేస్ట్ లాగా దంచకుండా జస్ట్ ఈ మామిడికాయ పచ్చిమిర్చితో కలిసిపోయేలాగా ఇలాగా రుబ్బండి. దంచడం వేరే, రుబ్బడం వేరే. రుబ్బడం మీన్స్ అంత మిక్స్ అయ్యేటట్టు రుబ్బడము, దంచడం అది కొంచెం నలిగేటట్టు అనమాట. దంచకుండా ఒకసారి రుబ్బండి. అలా రుబ్బిన తర్వాత ఇది మొత్తం రోట్లోకించి ఎత్తేసి మన వంకాయ గుజ్జు ఉంది కదా, అందులో వేసి కలపాలన్నమాట. వంకాయని ఇందులో వేసి దంచిన దానికంటే చేతో కలిపితే చాలా బాగుంటుంది. మరీ మెత్తగా అయిపోయి కొన్ని ఉల్లిపాయలు నలిగిపోయి ఒకలాంటి టేస్ట్ వస్తుంది. అలా కాకుండా ఇలా కచ్చా పచ్చగా దంచేసి ఒకసారి రుబ్బేసి దీన్ని మన వంకాయ మిశ్రమంలో కలుపుకోవాలన్నమాట. మంచిగా ఈ వంకాయ దాంట్లో వేసి నీట్గా కలిపేసి ఒక్క ముద్ద తీసుకొని జొన్న రొట్టెలో పెట్టుకొని తిని చూడండి ఎంత బాగుంటుందో. అసలు పోపే వద్దురా బాబు అని చెప్పాను, కానీ మా పిల్లలు మాత్రం పోపు పెట్టమన్నారు కాబట్టి తాలింపు దినుసులు ఇంగువ పసుపు వేసి కరివేపాకు వేసి నేనైతే ఇలాగ పోపు ప్రిపేర్ చేశాను. అండ్ అలాగే ఈ పచ్చడి ఇందులో వేసుకొని తింటే ఉందండి, సూపర్గా ఉంది. నిజంగా మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయవలసిన రెసిపీ అనమాట. మా ఇంట్లో పిల్లలు వంకాయ అస్సలు ముట్టరండి, వాళ్ళ కోసం ఇట్లా ట్రై చేసిన. అసలు వంకాయ తినని పిల్లలు కూడా చాలా బాగుంది మమ్మీ, మళ్ళీ ఒకసారి ప్రిపేర్ చేయి, అండ్ అలాగే దాంతోపాటు జొన్న రొట్టెలు కూడా ఒకసారి ప్రిపేర్ చేయ మమ్మీ, ఒకసారి టేస్ట్ చేద్దామన్నారనమాట. నెక్స్ట్ టైం జొన్న రొట్టె విత్ వంకాయ పచ్చడి. అండ్ అలాగే మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరికొన్ని ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching. జై శ్రీరామ్.